నికృష్ట బుద్ధి ఉండోడు చంద్రబాబు నాయుడు. ఆయనకు ఇంకో గుంట నక్క తోడైంది. ఎన్టీ రామారావు గారిని ఎవరైతే ముందు అధికారంలో దించేశాడో ఆయన కొడుకు నాదెళ్ళ భాస్కరరావు అబ్బాయి మనోహరు. ఈ కలయికే ప్రమాదమైన కలయిక ఆంధ్ర రాష్ట్రానికి. సైకోలు ఈకోలు అంటారే, ఈళ్ళ దగ్గర ఉన్నంత సన్నాసి బుద్ధి, పాడు బుద్ధి, మనుషుల్ని లేకుండా చేసి అధికారం సంపాదించుకుందామని ఆలోచన ఉండేవాడు చంద్రబాబు నాయుడు గారు. మామను చంపేశాడు. అట్టాగే రకరకాల ప్రయత్నాలు చేసి ఎప్పుడూ ఇటువంటి దరిద్ర పనులు చేయాల్సిందే. జనం దగ్గర నుంచి వచ్చే ఆదరణ భరాంచలేక నిన్నటి రోజు జగన్మోహన్ రెడ్డి గారి మీద దాడి ఇంతకంటే నికృష్ట పని ఇంకొకటి లేదనేది ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం అంతా చెప్పుకుంటున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని పార్టీని లేకోకుండా ఈసారితో ఖచ్చితంగా ప్రజలే చేస్తారు. ఆ తీర్పు రేపో మాపో నాలుగో తారీఖు తర్వాత జూన్ నాలుగుకి ఖచ్చితంగా వస్తుంది. చంద్రబాబు నాయుడు గారి పార్టీ ఉండదు, కనుమరుగైపోద్ది. మీ అందరికీ తెలిసిన విషయం, అన్నీ మోసాలే. ఇవాళ జనసేన కానీ బీజేపీకి కానీ టికెట్లు ఇచ్చింది ఎవరికి ఇచ్చాడు? మొత్తం అందరూ తన మనుషులకు ఇచ్చుకున్నారు. వెనకాల దిక్కు దివాణం లేకుండా చేసి మళ్ళీ వాళ్ళమ్మడు తిప్పుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మన దగ్గర జరిగింది ఏంటి? ఇక్కడ జరిగింది అదే పరిస్థితి. నిన్నటిదాకా నానా తిట్లు తిట్టాడు, ఆరు పర్సెంట్ ఉందన్నాడు, అందరూ చేరతామా అన్నాడు, నన్ను రమ్మంటారా అన్నాడు, చీ పొమ్మన్నాడు, దండలు మార్చుకుని అలవాట్లేదు అన్నాడు. వెళ్ళి దండేసుకుని కండవాకపుకి వచ్చాడు. ఇవాళ శ్రీరంగ నీతులు చెప్తాడు. చెప్పేవన్నీ శ్రీరంగ నీతులు, చేసేవన్నీ ఆ బుద్ధులే. అంతకు మించి ఇంకోటి లేనే కాదు. లోగడ బ్రాహ్మణ గారి అబ్బాయి టికెట్ని కూడా ఇట్టాగే చేశాడు. ఈ మనిషి అటువంటి వాడు. వీళ్ళందరూ ఇవాళ తెలుగుదేశంలో ఉన్న తెలుగుదేశంలో ఉన్న నాయకులందరూ ఇటువంటి వాళ్ళే. నిన్నటి దాకానేమో దాంట్లో ఉండాడు, తెల్లారిపాటి కండవా కప్పుకున్నాడు. ఇవాళ జనసేన అంట, జనసేన మిత్రులు అంట. ఇదంతా ఎవరికి అర్థం కాదు, ప్రజలకు అర్థం కాదా? నువ్వు ఎవరినో నలుగురినో ముగ్గురినో కప్పిపుచ్చుకుని కండవాలు కప్పినంత మాత్రం అర్థం కాదా? ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చేసిన కుట్రని ఖచ్చితంగా బహిర్గతం కావాలా, ప్రజలు ఆలోచించాలా. ప్రజలు ఖచ్చితంగా చంద్రబాబు నాయుడిని తిరస్కరిస్తున్నారు. ఆ తిరస్కరించే దాంట్లో ఈసారి పార్టీ ఏమి ఉండదు, లోకేష్ పార్టీ ఉండదు, చంద్రబాబు నాయుడు పార్టీ ఉండదు. వాళ్ళతో కలిసిన వాళ్ళు ఎవరినైనా మిగిలిన వాళ్ళు ఎవరైనా చేయవసరం చంద్రబాబు నాయుడు మింగేస్తాడు.